కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీ 24 వార్డు మాజీ కౌన్సిలర్ తుమ్మిశెట్టి వెంకట సుబ్బయ్యతో పాటు టీడీపీ నుండి 35 కుటుంబాలు వైఎస్ అవినాష్ రెడ్డి, బద్వేల్ ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీళ్లందరికీ పార్టీ కండువా కప్పి సాధారణంగా ఎంపీ అవినాష్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా బద్వేల్ ఎమ్మెల్సీ మాట్లాడుతూ అవినీతి లేని పరిపాలన, గడప వద్దకే సంక్షేమం తీసుకొచ్చిన ఘనత కేవలం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. అటువంటి సుపరిపాలన మళ్లీ కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ సీఎం జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.